Allu Arjun Pushpa two cinema భారతీయ చలనచిత్ర చరిత్రలో కొత్త రికార్డును నమోదు చేసింది. కేవలం ముప్పై రెండు రోజుల్లోనే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సోమవారం నాడు అధికారికంగా వెల్లడించింది. బాహుబలి టూ సినిమా మొత్తం థియేట్రికల్ రన్ అంతా పూర్తయ్యే నాటికి పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయల వసూళ్లు సాధించగా, కేవలం ముప్పై రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా Pushpa 2 సినిమా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల వసూళ్లను సాధించి బాహుబలి టూ రికార్డును బ్రేక్ చేసింది. ఇప్పుడు భారతీయ చలనచిత్ర చరిత్రలో దంగల్ తర్వాత Pushpa 2 సినిమా రెండో స్థానాన్ని దక్కించుకుంది. నిన్న మొన్నటి వరకు బాహుబలి టూ పేరిట ఈ రికార్డు ఉండగా దాన్ని బ్రేక్ చేస్తూ Allu Arjun రెండో ప్లేసును దక్కించుకున్నారు. Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన Pushpa 2 సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. హిందీ మార్కెట్లో బాలీవుడ్ హీరోలు ఎవరూ సాధించలేని రికార్డును కూడా Pushpa 2 ద్వారా Allu Arjun సాధించడం మరో సంచలన విజయంగానే చెప్పుకోవాలి. వంద సంవత్సరాల బాలీవుడ్ చలనచిత్ర చరిత్రలో పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల నెట్ వసూళ్లను సాధించిన సినిమాగా Pushpa 2 రికార్డు నమోదు చేసింది. ముప్పై ఒక్క రోజుల్లోనే ఎనిమిది వందల ఆరు కోట్ల రూపాయల నెట్ వసూళ్లను సాధించింది. Pushpa two cinema theatrical run ప్రస్తుతానికైతే ఓ మోస్తరుగా కొనసాగుతున్న సంక్రాంతి సినిమాల విడుదల నాటికి ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. సంక్రాంతికి మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. అందులో శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ ఒకటి, బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన బాలకృష్ణ సినిమా డాకు మహారాజ్ మరొకటి. వీటితో పాటు జనవరి పద్నాలుగున వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. సంక్రాంతి పండగకు మొత్తం మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తుండటంతో ఈ మూడు సినిమాలకే థియేటర్లు కేటాయించే అవకాశం ఉంది. దీంతో సంక్రాంతి నాటికి Pushpa 2 థియేట్రికల్ రన్ దాదాపు పూర్తయినట్లుగానే చెప్పుకోవచ్చు. అయితే Pushpa 2 ఓటీటీ విడుదలపై రకరకాల వార్తలు వస్తున్నా కూడా చిత్ర నిర్మాణ సంస్థ మాత్రం థియేటర్లలో విడుదలైన యాభై ఆరు రోజుల తర్వాతే ఇది ఓటీటీలోకి వస్తుందని మరోసారి స్పష్టం చేసింది. బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమా ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేశ చలనచిత్ర చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాలు మొత్తం ఎనిమిది ఉంటే అందులో నాలుగు సినిమాలు టాలీవుడ్కు చెందినవే ఉండటం హైలైట్గా చెప్పుకోవచ్చు. వీటిలో ఒకటి Pushpa 2, రెండవది బాహుబలి టూ, ట్రిపుల్ ఆర్, కల్కి సినిమాల పేరిట ఈ రికార్డు నమోదై ఉంది.